Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. వీడియో ఎండ్ వరకు చూడండి, ఒక్కొక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోతూ ఉంటాను. అండ్ ఇది వచ్చేసి మనకు ఒక కస్టమర్ రివ్యూ అనమాట. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఇది మనకు బెస్ట్ క్వాలిటీలో అండ్ ఎమర్జెన్సీ డెలివరీ కూడా చేసామన్నమాట తనకు ఫంక్షన్ ఉందా అంటే. అండ్ ఇది వచ్చేసి మనకు మ్యాంగో హారం అండి. పైన పీకాక్ డిజైన్ ఉంటుంది, కింద మనకు మ్యాంగో మామిడి పిందెలు అనేది ఉంటాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకు gold copy chain, black bead chain అనమాట. ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది, గోల్డ్ ఐడిల్తో వస్తుంది అనమాట. టూ లైన్ బ్లాక్ బీడ్స్ అనమాట. మంచి ప్రీమియం గోల్డ్ బాల్స్ అయితే దీనికి ఇచ్చామన్నమాట. ఫినిషింగ్ అనేది గోల్డ్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు సీజన్ నెక్లెస్ అండి, పర్ల్స్ కాంబినేషన్లో వస్తుంది. చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది టూ త్రీ మంత్స్ బ్యాక్ కూడా పెట్టాను నేను, అప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అనమాట. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా రీస్టాక్ అయింది. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి, నన్ను చాలామంది అడిగారు కూడా. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైన్, ఇది కూడా మనకు ఇది కూడా gold copy black bead chain అనమాట. ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది, హెవీ పెన్ పెండెంట్తో అండ్ త్రీ లైన్ బ్లాక్ బీడ్స్తో వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ నెక్లెస్ అండి, చేంజబుల్ స్టోన్స్తో వస్తుంది. లాస్ట్ టైం మనం సింగిల్ స్టోన్తో పెట్టాము, బట్ ఇప్పుడైతే మనకు చేంజబుల్ స్టోన్స్తో ఉంది. మ్యాచింగ్ శారీస్ మీదకి మ్యాచింగ్తో చేంజ్ చేసుకుంటూ వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చి ఇది వచ్చేసి మనకు ప్రీమియం విక్టోరియన్ కంటి నెక్లెస్ అనమాట. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఇందులో మనకు బ్యూటిఫుల్ మీకు థ్రెడ్ వస్తుంది. మీకు కావాలి చైన్ కావాలన్నా కూడా చైన్ అన్నా పట్ పెట్టిస్తాము. అండ్ ఇది సేమ్ మనకు గోల్డ్లో కూడా ఉందన్నమాట, కంటి నెక్లెస్, కంటి టైప్ నెక్లెస్. అండ్ కెంపులతో వస్తుంది ఇది మనకు. దీనిపైకి జుమ్కాస్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు సింపుల్ నెక్లెస్ అండి. ఇది మనకు పింక్ స్టోన్లో గ్రీన్ స్టోన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సింపుల్ స్టడ్స్ వస్తాయి మన కిడ్స్ పెట్టుకోవడానికి, లేదంటే మనం ఏదైనా చిన్న ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి నక్షి నెక్లెస్ అనమాట. ఇందులో మనకు టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకి ఇలా మామిడి పిందెల్లో, అండ్ ఒకటి వచ్చేసి ఇలా మనకు పికాక్ డిజైన్లో అనమాట. సో ప్రీమియం నక్షి ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్కి ఉంది. చూడండి ఒకసారి, సింపుల్ నెక్లెస్ అండి. అండ్ ఇది వచ్చేసి సిల్వర్ పాలిష్లో మనకు నెక్లెస్ అనమాట. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. ఇందులో మనకు కలర్స్ ఉన్నాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు రియల్ పిక్స్ అండి. కెంపుల్లో ఉన్నాయి అండ్ లావెండర్ కలర్లో ఇలా మనకు కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మన దగ్గర ఉన్న అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టాను, ఒకసారి చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకు బ్యాంగిల్స్ అండి. డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయి. సో ఫోర్ సెట్కి వచ్చేసి మనకు ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ప్రీమియం ఉంటాయండి. అండ్ ఇది వచ్చేసి mehndi polish pendant with ear rings వస్తాయి మనకు. రియల్ మొనాలిసా బీడ్స్ అయితే దీన్ని త్రీ లైన్స్ వస్తాయి. ఇంచెస్ వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అనేది ఉంటుందన్నమాట ఈ హారం మనకు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ చంద్రహారాలండి. ఇది ఓల్డ్ మోడల్ కానీ ఒక ఫోర్ త్రీ ఇయర్స్ బ్యాక్ పెట్టాం, కానీ ఇప్పుడు మనకి పాత వీడియోస్ చూసి మనల్ని చాలామంది అడిగారనమాట. సో మనకి ఇలా చ మంచి చైన్తో ఉంటుంది వస్తుందన్నమాట. సో ఫోర్ ఇయర్స్ నుంచి నేను రెగ్యులర్గా ఆల్రెడీ వాడుతూనే ఉన్నాను ఒకటి బ్లాక్, చాలా బాగుంది. అండ్ ఇందులోనూ కొంచెం హెవీగా మనకు చంద్రహారం అనమాట. ఫోర్ లైన్స్ వస్తుంది. సైడ్ మనకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అయితే వస్తుంది అనమాట. సో ఇది మనకు ప్రీమియం క్వాలిటీ వస్తుంది. అండ్ మెహందీ పాలిష్లో మనకు ఈ చైన్ అనమాట. ఇలా అంకట్ స్టోన్స్ వచ్చి మనకు పెండెంట్ వస్తుంది. రియల్ బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో కస్టమైజ్ అయితే చేశారనమాట. లెంత్ వచ్చేసి మనకు ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ అనేది ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీతో వస్తుంది. మనకు మిడిల్లో కూడా ఇక్కడ మీరు చూడొచ్చు, అంకట్ స్టోన్స్ ఇచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ హెవీ నెక్లెస్ అండి, మ్యాంగో నెక్లెస్ అనమాట. మ్యాంగో అండ్ పికాక్ నెక్లెస్ అనమాట. గాడ్ ఐడిల్ ఏమీ లేదు, చాలా బ్రైడల్ సెట్ అనమాట. ఇది కూడా మనం సిక్స్ మంత్స్ బ్యాక్ పెట్టాము, అప్పుడు సోల్డ్ అనమాట. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది. సో ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. హెవీ ఇయర్ రింగ్స్తో వస్తుందండి. అండ్ ఈ సెట్ కూడా రీస్టాక్ ఐటమేనండి. సో ఇది కూడా మనకు చాలా తొందరగా ఇలా స్టాక్ వచ్చింది, ఇలా స్టాక్ మళ్ళీ సోల్డ్ అయితే అయిపోయాయి అనమాట. సో ఇది లాస్ట్ టైం స్టాక్ వచ్చిన వెంటనే చాలా ఆర్డర్స్ అయితే తీసుకున్నాము. అండ్ చాలామందికి స్టాక్ లేదని కూడా రిజెక్ట్ చేసామన్నమాట. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. కార్వింగ్ స్టోన్ పైన కార్వింగ్ వచ్చి ఉంటుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసి మెహందీ పాలిష్ ఇయర్ రింగ్స్ అండి, న్యూ డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకు ఈ డాల్ ఐడిల్తో వచ్చిన బ్యూటిఫుల్ చోకర్ అనమాట. Real white beads Victorian necklace అండి. ఇది విక్టోరియన్ చోకర్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది మనం లాస్ట్ వీడియోస్లో కూడా ఒక టూ టై టూ టైమ్స్ పెట్టాము. టూ టైమ్స్ కూడా మనకు సోల్డ్ అయిపోయాయి. సో స్టాక్ అనేది అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో చాలా మంచి ఇయర్ రింగ్స్ వస్తాయండి దీనికి, చాలా సింపుల్గా వస్తాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ కూడా మనకు ప్యూర్ విక్టోరియన్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. ఫైవ్ లైన్స్ బీడ్స్ అయితే వస్తాయి మనకు చైన్కి ఇటువైపు. అండ్ ఇది కూడా మనకు రీస్టాక్ ఐటమ్ అండి. లక్ష్మీదేవి అమ్మవారి కెంపుల నెక్లెస్ అనమాట, విక్టోరియన్ ఫినిషింగ్. అండ్ ఇది వచ్చేసి మనకు టూ లైన్ బ్లాక్ బీడ్స్ అనమాట. మిడిల్లో మనకు చైన్ వస్తుంది and black beads with pendant వస్తుంది. సింపుల్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారనమాట. పైన చైన్ వచ్చి seventeen sixteen to seventeen inches ఉంటుంది. అండ్ బ్లాక్ బీడ్స్ చైన్ వచ్చేసి మనకు ఎయిటీన్ ఇంచెస్కి ఎండ్ అవుతుంది అనమాట, ఎయిటీన్ టు ట్వంటీ ట్వంటీ ఉండదులేండి, నైన్టీన్ ఇంచెస్ అలా ఉంటుందన్నమాట. సో డైలీ వేర్కి చాలా బాగుంటుంది. పైన చైన్ అటాచ్ అయి ఉంటుందండి, డిటాచబుల్ కాదు. సో చాలామంది డిటాచబుల్ అనుకుంటున్నారు, అటాచ్ అయి ఉంటుందన్నమాట. అండ్ డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి మనకు డైలీ వేర్ బ్యాంగిల్స్ అనమాట. ప్రీమియం మైక్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తాయన్నమాట. సో డైలీ వేర్కి చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. మనం గోల్డ్ బ్యాంగిల్స్ డైలీ వేర్కి వే వేసుకున్నామంటే అవి అరిగిపోవడం ఎంత కాదన్నా రోజుకి ఒక వన్ మిలియన్ అయినా కూడా మనకు అరుగుతుందన్నమాట. సో ఈ బ్యాంగిల్స్ చాలా క్వాలిటీ చాలా బాగుంటాయి, గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే ఉంటాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి హారం అండి, నక్షి ఫినిషింగ్ వస్తుంది. అండ్ కొన్ని మనం తాళి చైన్స్ చూద్దామండి. ఇలా ఉంటాయి మనకు తాళి చైన్స్. మనం తాళి చైన్స్ కన్నా యూస్ చేసుకోవచ్చు, లేదంటే దీనికి హుక్ వస్తుంది. హుక్ని నార్మల్గా మనం నార్మల్ చైన్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఇలా ఉంటాయి అన్నమాట. లెంత్ వచ్చేసి మనకు twenty five twenty six inches అనేది ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. అన్నీ ప్లెయిన్ తాడిలా తాడులాగా, సో చంద్రముఖి చైన్ అలా కూడా పెట్టాను దాంట్లో, చూడండి ఒకసారి. ఇవి వచ్చేసి మనకు విక్టోరియన్ జుమ్కాస్ అండి. సో న్యూ డిజైన్ అనమాట. అండ్ ఇది కూడా మనకు ఇది కూడా న్యూ డిజైనే అండి, రీస్టాక్ ఐటమ్ కాదు, న్యూ డిజైనే. పుష్ బ్యాగ్స్ వస్తాయండి బ్యాక్ మనకు. ఇది వచ్చేసి మనకు కడా అండి, కడా బ్యాంగిల్ అనమాట. సింగిల్ వస్తుంది మనకు. ఇలా చాలా ఈజీగా ఓపెన్ చేసి మనం వేసుకోవచ్చు అనమాట. మనకు దీనిపైన జాదవ్ కుందన్స్ అనేవి ఇచ్చారనమాట. ప్రీమియం జాదవ్ కుందన్స్ అనేవి ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీతో వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి నక్షి హారం అండి, వితౌట్ గాడ్ ఐడిల్ పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. అండ్ ఇది బ్లాక్ బీడ్స్ చైన్. మీకు ఓన్లీ చైన్ కావాలంటే చైన్ తీసుకోవచ్చు, లేదు మాకు విత్ ఇయర్ రింగ్స్తో పాటు కావాలంటే ఈ కాస్ట్ పడుతుంది. లేదు మాకు ఓన్లీ ఇయర్ రింగ్సే జుమ్కాసే కావాలి అంటే మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనేది పడుతుంది అనమాట. సో ఇది లాస్ట్ టైం వేరే మోడల్లో తీసుకొచ్చాం, బట్ ఈ మోడల్లో మనకు ఫస్ట్ టైమే లాంచ్ అయింది. అండ్ ఇది వచ్చేసి మనకు రాణి హారం టైప్ వస్తుంది. ఫోర్ లైన్స్ అనేది వస్తుంది, సైడ్ పెండెంట్ అనేది వస్తుంది. క్వాలిటీ మనకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్తో ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్లాక్ బీడ్స్ చైన్స్లో టూ లైన్స్ బ్లాక్ బీడ్స్ వస్తాయి, త్రీ లైన్స్ మనకు చైన్స్ అనేవి వస్తాయి. అండ్ ఇది సింపుల్ పెండెంట్ విత్ కంటి చైన్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైన్ అండి, మనకు డైలీ వేర్కి చాలా బాగుంటుంది. విక్టోరియన్ పెండెంట్ అనేది వస్తుంది వైట్ స్టోన్స్తో. అండ్ ఇది చైన్ అనమాట. మిడిల్లో మనకు పికాక్ డిజైన్ వస్తుంది. అండ్ గ్రీన్ స్టోన్ పైన పికాక్ కూర్చున్నట్టు డిజైన్ చాలా బాగుంది కదా. అండ్ ఇది వచ్చేసి మనకు బ్రాస్లెట్ అండి. మనకు బ్రాస్లెట్ మన దిష్టి తగలకుండా కూడా చాలామంది బ్లాక్ బీడ్స్ వేసుకుంటారు కదా, సో ఆ టైప్లో కస్టమైజ్ అయితే చేశారనమాట. అండ్ ఇది చైన్, చంద్రహారం చైన్తో పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. అండ్ కొన్ని మాంగ్ టికాస్ చూడండి, ఇవి జీజే ఫినిషింగ్లో మనకు పింక్ స్టోన్లో గ్రీన్ స్టోన్లో ఉందన్నమాట. సో ఇలా చాలా సింపుల్ చిన్న టీకా అండి. అండ్ ఇది black bead chain two lines వస్తుంది, నక్షి పెండెంట్ అనేది వస్తుంది ప్రీమియం. అండ్ ఇది వచ్చేసి మనకు సింపుల్ నెక్లెస్ అండి, పర్ల్స్ కాంబినేషన్లో వచ్చిందనమాట. ఇలా ఇలా ఉంటుందండి. మనం నెక్ పెట్టుకున్నప్పుడు మనకు six to sixteen to seventeen inches అనేది ఉంటుంది. అండ్ ఇది కూడా బ్లాక్ బీడ్ చైన్ అండి, మనకు సెవెంటీన్ ఇంచెస్ ఉంటుంది. అండ్ ఇది కెంపుల బ్యాంగిల్స్ అండి, రూబీ బ్యాంగిల్స్ అనమాట. సింగిల్ బ్యాంగిల్ అయితే మనకు ఫైవ్ నైంటీ రూపీస్ పడుతుంది. టూ బ్యాంగిల్స్ అయితే ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇవి వచ్చేసి మనకు మోనాలిసా బీడ్స్ అండి, ఫోర్ లైన్స్ హారం అనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకు ఇవి కూడా మనకు మొనెక్స్ బీడ్స్లో మనకు ఇలా ఎలిఫెంట్ డిజైన్ సైడ్కి వచ్చి విత్ ఇయర్ రింగ్స్ కూడా మనకు అదే ఈ సైడ్ పెండెంట్ కాంబినేషన్లో ఇచ్చారనమాట. సో ఇందులో మనకు green, lavender colour and ruby colour, ruby side రూబీస్లో అయితే ఉన్నాయన్నమాట. సో లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అన్ అనేది ఉంటుందన్నమాట. సో లేటెస్ట్ డిజైన్ అండి. క్వాలిటీ కూడా మనకు ఇంత తక్కువ ప్రైస్ ఉంది, నార్మల్ వేమో అనుకోవద్దు. సో క్వాలిటీ కూడా మనకు క్వాలిటీ బీడ్సేనండి. సో నెక్స్ట్ బీడ్స్ అంటే చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, సో తెలియని వాళ్ళ కోసం అని చెప్తున్నానండి. సో చాలా బ్యూ విక్టోరియన్ అండి ఇక్కడ మనకు సైడ్ పెండెంట్ కూడా. అండ్ ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి సింపుల్ నెక్లెస్ అండి. ఇది విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. హై క్వాలిటీ సీజర్స్ అయితే వస్తాయన్నమాట. కింద పర్ల్స్ ఇచ్చి చాలా బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఇందులో మనకు పింక్ అండ్ గ్రీన్లో ఉందండి. దీనికైతే చైన్ ఇవ్వలేదు, థ్రెడ్ ఇచ్చారు. అండ్ మీకు కావాలి అంటే చైన్కి ఎక్స్ట్రా పే చేయాలండి. కొన్నిటికి ఎక్కువ చైన్ ఎందుకు ఇస్తున్నా, థ్రెడ్ ఎందుకు ఇస్తున్నా అంటే చైన్ ఉంటే కొన్ని రివర్స్ పడిపోతున్నాయి. సో అందుకని థ్రెడ్ అయితే అలా పడే ఛాన్స్ ఉండదు, అందుకని చైన్ ఇవ్వకుండా థ్రెడ్స్ ఇస్తున్నారు అంతే. చాలామంది థ్రెడ్ ఇష్టపడరు, సో వాళ్ళ కోసం చైన్కి ఎక్స్ట్రా అయితే తీసుకుంటారనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకు విక్టోరియన్ నెక్లెస్లు అండి. ఇక్కడ మీరు చూసారు కదా, కలర్స్ అన్నీ పెట్టాను, విత్ ప్రైస్తో సహా పెట్టాను, ఒకసారి చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్లు అండి, మోజనైట్ స్టోన్స్తో వస్తాయండి, విక్టోరియన్ ఫినిషింగ్ అనమాట. ప్రీమియం ప్రీమియం కుందన్స్ అండ్ మోజనైట్ స్టోన్స్తో వస్తాయండి. చాలా లిమిటెడ్ స్టాకే ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకు స్క్రూ బ్యాగ్స్ అనేవి వస్తాయి, గోల్డ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. అండ్ నవరత్నాల చోకర్ అండి, ఆనక్స్ బీడ్స్తోనే వస్తుంది. దీనిపైకి స్టడ్స్ అయితే ఇచ్చారనమాట.
అండ్ ఇవి వచ్చేసి మనకు రాధాకృష్ణుల, ఇది వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్తో ఇచ్చారు. అండ్ ఇవి వచ్చేసి షెల్స్ బిట్స్ అండి, స్టా మనకు లైట్ పింక్ అనమాట. ఇవి వచ్చేసి కొరెల్స్లో ఇచ్చారనమాట. అండ్ ఇవి లావెండర్ కలర్లో మనకు త్రీ కలర్స్లో ఉన్నాయి ఇవి. అండ్ ఇవి వచ్చేసి మోజనైట్ స్టోన్ విత్ జుమ్కాస్ వస్తాయి దీనిపైకి. మిడిల్లో మనకు మోజనైట్ స్టోన్ అయితే ఇచ్చారు. ఆనిక్స్ బిట్స్ వస్తాయి మనకు. ఫైవ్ లైన్స్ హారం అనమాట ఇది. దీనిలో కూడా మనకు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ నెక్లెస్ అండి. టూ లైన్స్ వస్తాయి విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి అన్నమాట. పికాక్ డిజైన్ ఉంటుంది మిడిల్కి మనకు. ఇందులో కూడా మనకు మోజ మోనాలిసా బీడ్స్లో కలర్స్ అనేవి పెట్టారనమాట. ఒకసారి చూడండి. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్ వీడియో. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మీకు ఈ జ్యువెలరీ కలెక్షన్ ఎలా